Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం.
ఓం నమ శివాయ. ఒక రెండు రోజుల క్రితం ఆవు గురించి వీడియో చేశామండి, చిన్న వీడియో. చాగంటి గారు చెప్తున్నారు ఆ వీడియోలో, ఆవు బయటికి వెళ్ళి నానా గడ్డి తినేసి వచ్చి మనకి మాత్రం పోషక విలువలున్న పాలు ఇస్తుందని. సో ఆ వీడియో చూసిన మన టూ ల్యాక్స్ వ్యూవర్స్లో ఒకరు, మేడం ఆవు గురించి ఇంకా కొంచెం చెప్పొచ్చు కదా అని అడిగారు. ఆవు గురించి చెప్పాలంటే ఎంత అదృష్టం కదండి. ఆవు మన ముప్పై మూడు కోట్ల దేవతలలో అన్ని దేవతలు మన ఆవులో ఉన్నాయి. అంత గొప్పది మన ఆవు. ఇలాంటి అవకాశం వచ్చినందుకు నాకు ఇంకా సంతోషంగా ఉంది. ఆవు గురించి మనం వీడియో చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఆవును కష్టపెట్టి మన మనసు కష్టపడే విషయాలు కూడా ఉన్నాయి, ఆ వద్దులేండి. ఆవు వల్ల మనకు కలిగే ఉపయోగాల గురించి మాత్రమే చెప్పుకుందాం. ఆవు మనకి పాలిస్తుంది. ఆ పాలు మనమే ఆ స్వామి అభిషేకానికి యూజ్ చేస్తాము. ఏ తల్లైనా తన పిల్లోడికి పాలిస్తుంది, కానీ ఆవు మాత్రం అందరి పిల్లలకి ఉపయోగపడే పాలిస్తుంది కదా.
మనలో చాలామంది ఆ తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళం ఉన్నాము, ఏమంటారు? మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
తన సంతానానికే కాకుండా ప్రపంచంలో ఎదిగే పిల్లలకు ఎంతో పోషక విలువలున్న పాలిస్తుంది. వాళ్ళ సొంత అమ్మలు చేయలేని పని మన ఆవు చేస్తుంది. ఇంకా ఆవు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క మాటే చాలు, ఆవు గొప్పతనం తెలిసిపోతుంది. ఆవు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి గోదానం చేసి మంచిగా ఉపయోగపడేటట్టు చూసుకుంటే మనకి ఎంతో పుణ్యం వస్తుంది. గోదానం వల్ల ఒక జంతువు లాగే కాకుండా మాతృమూర్తిగా భావిస్తాం. మూడు కోట్ల దేవతలు ఉన్నారని మనమందరము మనస్ఫూర్తిగా నమ్ముతాం.
ఆవుని పూజిస్తే మనకి సమృద్ధి, పుణ్యం దక్కుతుందని పెద్దవాళ్ళు చెప్తారు. ఆవు మనకి పాలే కాకుండా వ్యాపారంలో, వ్యవసాయంలో కూడా ఉపయోగపడుతుంది.
ఇంత గొప్పదండి మన ఆవు. సో ఇప్పుడు మనం ఒక చిన్న వీడియో చూద్దాము. దాంట్లో ఆవుకి మనము ఏమి తినిపించాలి, ఏమి తినిపించకూడదు, దాని తర్వాత మనిషి కంటే గొప్పగా ఆవు స్వర్గీయురాలైనప్పుడు ఎలా పూజిస్తారో అది కూడా చూద్దాం. ఓకేనండి.